శ్రీమాత్రే నమః. బాగున్నారండి? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలి, మీలో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి తొలి ఏకాదశి పండుగ కదండి ఈరోజు. అలాగే శివయ్యకి కాస్త పసుపు వేసి అభిషేకం చేశానండి. నేను ప్రతిరోజు 4ంటికి లేస్తానండి. 4ంటికి లేచి స్నాన జపాలు అయ్యాక దేవుడి గది శుభ్రం చేసుకుని దీపం పెట్టుకుంది ఏ పని చేయనండి. అలాగే ఈరోజు కూడా శివుడికి కొంచెం అభిషేకం చేసుకున్నానండి. అలాగే నందీశ్వరుడికి కూడా చేశాను. శివయ్య ఎదురుగుండా నందీశ్వరుడిని పెడతానండి. కాశీ వెళ్ళినప్పుడు తీసి తెచ్చుకున్నాను శివయ్యని, నందీశ్వరుడిని. అలాగే మల్లెపూలు తెచ్చుకున్నానండి. అభిషేకం అయిపోయాక మల్లెపూలు అభిషేకం చేశాను స్వామికి. మా అమ్మవారండి దుర్గమ్మ తల్లి. నా వీడియో నచ్చితే.